Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వడ్డిపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹400 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది ఒకరు అన్నారు. 770 రూపాయలు కూడా ఒక టాప్ రేట్ పడిందని ఇంకొకరు అయితే చెప్తున్నారు. ఇక్కడ టాప్ రేట్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, కానీ యావరేజ్ మార్కెట్ అంతా 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే యావరేజ్గా మార్కెట్ అయితే పడింది. ఎక్కువ ఐటాలు అయితే ఈ రేట్లో అయితే పడ్డాయి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹350 third quality. చింతామణిలో second క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 480 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹480 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 480 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹480 to ₹600 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 615 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹615 top rate Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.